హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫర్నిచర్ ఫర్ సేల్ అండి. ఇది ఫైనాన్స్ కంపెనీలో ఒక ఆఫీస్లో అమ్మకానికి ఉంది. అన్ని సిక్స్ మంత్స్ ఓల్డ్ అండి ఇది. సో కొన్ని అమ్మారు, రిమైనింగ్ మనకు ఇవి ఉంటున్నాయి. ఇది ఎల్ టైపులో రిసెప్షనిస్ట్ టేబుల్ లాగా అండి. అంటే మీకు తెలుసు కదా, రిసెప్షన్లో ఉండే లాగా అనమాట ఇది. సో ఎల్ టైపు ఇది ఒక పెద్ద టేబుల్. ఆ పక్క ఎల్ ఉండేది కూడా సపరేట్, దేనికది సపరేట్ అనమాట. అయితే అట్లా జాయింటింగ్లో అట్లా సెట్ చేసి ఇచ్చారనమాట. ఇది సపరేటు, ఆ ఆ ఫ్రంట్ సైడ్ ఉండేది సపరేట్ సపరేటు. సో ఈ చైరు కూడా మనకు అవైలబిలిటీగా ఉందన్నమాట. ఆ తర్వాత ఈ సోఫాలు చూసినట్లయితే ఈ రెండు కలిసి లక్ష ఇరవై వేలలో కొన్నారని చెప్పారనమాట. ఇవి ఏంటంటే దీని స్పెషాలిటీ, ఒకటి ముగ్గురు కూర్చుండేది, రెండోది వచ్చి టూ సీటింగ్ అనమాట. ఈ త్రీ సిట్టింగ్స్లో వచ్చి ఇటుపక్క అటుపక్క కాల్ చాపుకోవడానికి సెట్టింగ్స్ పెట్టారు. సో టూ సిట్టింగ్ ఈ విధంగా టూ సిట్టింగ్లో వచ్చి రెండు పక్కల సెట్టింగ్ పెట్టారు. త్రీ సిట్టింగ్లో వచ్చి మధ్యలో లేదు, ఇటుపక్క అటుపక్క ఉంచారు. ఇట్లా కాల్ చాపుకొని ఉండొచ్చు. చాలా లగ్జరీగా ఉంటుందండి. వెన్ను నొప్పి ఇలాంటివి ఏముండవు, చాలా బాగుంటుందన్నమాట. సో ఇది ఇది ఈ టీవీ అండి, సామ్సంగ్ కంపెనీ టీవీ ఇది. ఈ ఈ ఎల్సిడి టీవీ కూడా అమ్మకానికి పెట్టారనమాట. దాదాపుగా ఇది కూడా చాలా పెద్ద T V, fifty seven fifty one ఎంతో ఉంటుంది ఇది, ఇంచెస్ అనమాట. సో ఆ తర్వాత ఫ్యాన్లు ఫ్యాన్లు ఐదు వేలు ఒక్కొక్కటి ఉషా ఫ్యాను అయితే మూడు వేలకి ఇస్తామని చెప్పారనమాట. నాలుగు ఫ్యాన్లు ఉంటున్నాయి. సో ఈ టేబులు, ఈ టీవీ, రెండు సోఫా సెట్లు, ఒకటి త్రీ సిట్టింగు, మరొకటి టూ సిట్టింగ్. ఈ రెండు సోఫా సెట్లు మొత్తం ఈ మూడు ఐటమ్స్ కలిపి మనకు లక్ష అరవై వేల రూపాయలు మనకు చెప్పారు. ఫైనల్ రేట్ ఇది లక్ష అరవై వేల రూపాయలు. సో ఎవరికైనా కావాలంటే అర్జెంటుగా కాల్ చేయొచ్చు, స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుందండి. ఫ్యాన్లు సపరేట్ అండి, ఫోర్ ఫ్యాన్స్ ఏమో ఉంటాయి సపరేటు. ఆ తర్వాత మనము ఇది గమనించినట్లయితే కెమెరాలు నాలుగు ఉంటున్నాయి. ఒక కెమెరా సెట్టింగ్ బాక్స్ ఒకటి ఉంటున్నది, అది ట్వంటీ ఎయిట్ థౌజండ్ కొన్నారనమాట. ఎయిట్ ఎయిటీన్ థౌజండ్కి ఇచ్చేస్తారు, అది సపరేట్ అనమాట దాని లెక్క. ఇప్పుడు ఈ ఫర్నిచర్ ఉంది కదా, ఇది ఇది ఎల్ ఆకారంతో ఇది ఇది చేశారు కదా, ఇది కూడా అమౌంట్ ఇది కూడా ఇచ్చేస్తారని చెప్పారనమాట. ఇది ఎల్ ఆకారంతో ఇది చేసుకున్నారు, దీన్ని ఒక ఇదిగా ఆఫీస్ లాగా ఇది ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ సిస్టాన్ని ఈ ఈ సెట్టింగ్స్ని చేశారు, అది కూడా వాళ్ళు ఇచ్చేస్తామని చెప్పారు. సో మొత్తము దేనికది సపరేట్ అండి. ఒకటి టేబుల్, చైరు, ఆ తర్వాత టీవీ, రెండు సోఫాలు కలిపి ఒకటి అరవై లక్షలు చెప్పారు. Camera separate rate, fans separate rate. ఇప్పుడు ఇది చూశారు కదా, అది అడ్డం పడింది, అడ్డంగా పెట్టారు ఫర్నిచర్, అది సపరేట్ రేట్ అనమాట. అది ఆఫీస్కు కొద్దిగా పార్టీషన్ చేశారనమాట, అది సపరేటు. ఇది ఇది కెమెరాకు సంబంధించిన బాక్సులు అండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి friends. Thank you friends, thank you for watching. Previous వీడియోలు చూడండి, చెక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.